ఎంతమంది లాయర్లు ఉన్నాం, ఎన్ని బుక్స్ ఉన్నాయి, వేస్ట్. నువ్వు హైకోర్టుకెళ్ళు, పైకోర్టుకెళ్ళు, ఇంకా పైకోర్టుకెళ్ళు, నీ భర్త పైకి పోవడం తప్ప ప్రయోజనం ఏమీ లేదు. ఇది లా నాలెడ్జ్ కాదు, నా నాలెడ్జ్. ఈ పరిస్థితుల్లో నీ భర్తను ఆదుకునే వ్యక్తి కానీ, ఆ సింహాచలాన్ని ఎదుర్కొనే శక్తి కానీ లేడు, లేదు. ఒకవేళ ఉన్నా ఆ వ్యక్తి ఏ రాష్ట్రంలో ఉన్నాడో, ఏ జిల్లాలో ఉన్నాడో, ఏ మండలంలో ఉన్నాడో, ఏ పల్లెలో ఉన్నాడో.
అన్నా, simhachalam వచ్చినాడు.
simhachalam. ఓర్ని, simhachalam అంటే ఆరడుగుల ఆజానుబాహుడ్లా ఉంటాడనుకుంటే ఈడేంట్రా ఇలా ఉన్నాడు?
రోడ్డు వేయలేదని కంప్లైంట్ ఇచ్చింది వీడేనన్నా.
ఏరా, నేను రోడ్డు వేయలేదని కంప్లైంట్ ఇచ్చావా? డెబ్బై ఐదు లక్షలు కాంట్రాక్ట్ తీసుకుని జమ్మల మడుగు నుంచి కోలన కుదురుదా రోడ్డేసా. సంవత్సరం అయింది రోడ్డేసి.
అక్కడ రోడ్డే లేదు కదండి.
అరే ఉండదురా. ఇదేంటి బావంటాం, ఇందులో నీళ్లుందా? లేదు. నీళ్లు కోసం పూజలు చేయిస్తున్నాం, అయినా దీన్ని బావంటాం. ఒరే, రాయలసీమలో కరువులాగే ఎండ ఎక్కువ, గాలి ఎక్కువ. ఎండకి తారు కరిగిపోయింది, గాలికి రోడ్డు కొట్టుకుపోయింది.
కనపడకపోవటానికి అది చీమ దోమ.
ఓర్ని, నీకు కనపడకపోతే రోడ్డు వేయనట్టేనా? ఎరా, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది, కనబడిందారా నీకు? గాంధీ గారు మన స్వతంత్రం తెచ్చారు, కనబడిందారా నీకు? ఇప్పుడు నాలో నిజాయితీ ఉంది, కనబడిందా? అలాగే నేను వేసిన రోడ్డు నీకు కనబడదు.
సార్, ఇది అన్యాయం సార్. సార్, అసలు మీరు రోడ్డే వేయలేదు కదండి.
వేసా వేసా వేసేసా.
వేయలేదు, వేయలేదు, వేయలేదు.
బాబు బాబు బాబు
అరే ఆగు, ఏం తరుస్తున్నావు?
బాబు, వాడు నా బిడ్డ
ఎరా, వినిపించిందా? ఆహా, పోయాడు.
బాబు.
ఇప్పుడు రోడ్డు వేయలేదని నువ్వు చెప్తే నిన్ను పొడుస్తా. మీ ఆవిడొచ్చి ఏమంటే నడుస్తుంది, అప్పుడు నీకు వినిపిస్తుందా?
వినపడదండి.
అదేరా, రాయలసీమలో అరుచుకోకూడదు, పొడుచుకోవాలి. ఇప్పుడు చెప్పు, నేను రోడ్డు వేశానా?
మీరు రోడ్డు వేశారండి, దాని మీద నేను సైకిల్ తొక్కుంటూ వచ్చాను బాబు.
అదిరా, రోడ్డు కళ్ళకు కనిపించదు, కాళ్ళకు కనిపిస్తుంది.
అవునన్నా.
ఈ తెలివి వాడుకుంటే బ్రతికేవాడు. వెళ్ళి ఆడిని తీసుకుని నువ్వు వచ్చిన రోడ్లోనే వేసేయ్.
బాబు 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 బాబు, ఒరే బాబు, రే బాబు బాబు బాబు.
వారా.
పంపించేదాన్ని పంపించేయ్, పంపించ
నన్ను క్షమించు అన్నయ్య.
పంపించేయండి రా.
అన్నయ్య, నా తప్పని నేను ఒప్పుకుంటా.
నువ్వులే పంపించేయండి. నువ్వు వెళ్ళిపోమ్మా.
అన్నయ్య, అన్నయ్య నన్ను క్షమించు అన్నయ్య.
లేదు లేదు, నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళి.
అన్నయ్య, అన్నయ్య,
ఏమ్మా, ఇంత ప్రేమ ఉన్నదానివి ఇంతకాలం ఈ అన్నయ్యను వదిలేసి ఎలా ఉన్నావమ్మా?
ఏ ముఖం పెట్టుకుని రమ్మంటావు అన్నయ్య? నీకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాను.
నువ్వు ప్రేమించడం తప్పు కాదమ్మా, కానీ తన చెల్లి పెళ్లిని సీమ సీమంతా చూసి సంతోషపడేలా చేద్దామనుకున్న ఈ దొరసామ రాజుకి తెలియకుండా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావే, అది తప్పు. సర్లే, ఇన్నాళ్ళకి అన్నయ్య ఇంటికి చెల్లొస్తే ఎర్ర నీళ్లతో స్వాగతం చెప్పాలి గాని కన్నీళ్లతో కాదు. ఇదిగో చూడు, ఒక ఇంటి ఆడపడుచు భర్త బిడ్డ లేకుండా మెట్టింటి నుంచి పుట్టింటి దాకా ఒంటరిగా వచ్చిందంటే ఏదో కష్టాలుందని నేను అర్థం చేసుకోగలను. దా, భోంచేస్తూ మాట్లాడుకుందాం.
ఆ simhachalam నా భర్తని జైల్లో పెట్టాడన్నా.
ఆ సంగతి నాకు వదిలే, ముందు నువ్వు సంగటి తిను.
నా భర్త బెయిలిస్తే బయటికి రానంటున్నాడు, జైల్లోనే చస్తానంటున్నాడు.
ఏమా, ముందు తిని మాట్లాడొచ్చుగా.
అన్నయ్య, ఈ ఇంటి ఆడపడుచుగా కట్నం అడగడానికి రాలేదు. నా పెనిమిటిని అరెస్ట్ చేసిన వాడి ప్రాణం కావాలి.
నువ్వింకా ఏడవకు తల్లి. ధర్మరాజు రక్తం నేల మీద పడితే పద్నాలుగేళ్ల కరువు అంటారు. కానీ నా చెల్లి కన్నీటి బొట్టు నేల మీద పడితే నూరేళ్ల దాకా మర్చిపోలేని తుఫానుని వాడికి తెలిసేలా చేస్తాను. ఈ మట్టి మీద ఒట్టేసి చెప్తున్నా, వాడిని మట్టిలో కలిపాకే ఈడుకొస్తా.
ఏంట్రా ఇది? ఒక్క అన్నమే తీసుకొస్తానంటే ఎంతమంది అన్నాలు వచ్చారు?
చూడ్డానికి ఎంతమంది వచ్చారంటే ఏదైనా చేయడానికి ఇంకెంతమంది వస్తారో.
అన్నయ్య, వీరు మన పర్సనల్ లాయర్, ఇతను మా వారికి అసిస్టెంట్.
నమస్కారం అండి. ఆగండి, లోపలికి ఎంతమంది పోతారు?
ఆ లాపకయ్య బాబు, అనవసరంగా ఊపిరాకిపోద్ది. మీరు వెళ్ళండి సార్.
రాయలసీమ నుంచి దొరస్వామి రాజు సీతారామరాజుతోని ములాఖాత్ చేయనీకొచ్చిండ్రు.
ఆయనే అన్నయ్య. ఏమండి, మీరేం భయపడకండి. విషయం అంతా నేను అన్నయ్యకి చెప్పాను. అన్నయ్య మిమ్మల్ని ఎలాగైనా బయటికి తీసుకొస్తాడు. ఇంకేం ఆలోచించకండి, రండి.
నా తప్పు.
నేను తప్పొప్పుల గురించి మాట్లాడడానికి రాలేదు. నిన్ను నిర్దోషిగా బయటకు తీసుకెళ్ళడానికి వచ్చాను.
వద్దు బావా, నన్ను బయటికి తీసుకెళ్ళొద్దు. ఆ simhachalam సంగతి నీకు తెలీదు బావా.
నా సంగతి నీకు తెలీదు. వాడి వెనక ప్రెస్ ఉండొచ్చు, పబ్లిక్ ఉండొచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు, మొత్తం ప్రపంచమే ఉండొచ్చు. కానీ నీ వెనక దొరస్వామి రాజు ఉన్నాడు. నిన్ను బయటికి తీసుకెళ్తా. భయం అంటే ఏంటో ఆ సింహాచలానికి చూపిస్తాను. దామ్మా, చెల్లెమ్మని ఇంటికి తీసుకెళ్ళండి.
నమస్తే అన్న.
ఏంటమ్మలే?
మీరు వస్తున్నారని తెలిసి అసెంబ్లీకి పోకుండా వచ్చానన్నా.
అదేంటి ఈ మధ్య టీవీలో ఎప్పుడు చూసినా అసెంబ్లీలో నిద్రపోతున్నావు?
సెంటర్ లేసి నా బాడీకి బాగా పట్టిందన్న.
చా, ఓటర్లు మెలకుగా ఉన్నారు, జాగ్రత్త. ఏంటి లాయరు?
అలాగే అన్న.
నా నాలెడ్జితో ఒక్క మాట చెప్తాను. ఏంటి
ఏం అక్కర్లేదు. ఒక మనిషిని రాత్రి కానీ పగలు కానీ ఒంటరిగా కానీ గుంపుల్లో కానీ బయట కానీ లోపల కానీ మర్డర్ చేస్తే ఎలా తప్పించాలో ఆలోచించండి. నా భావం నేను రిలీజ్ చేయిస్తా.
ఏంటి రిలీజ్ సార్? ఇది ఏమైనా పాత సినిమా ప్రింట్ అనుకున్నారా? పోస్టర్ వేసి టకామని రిలీజ్ చేసేయడానికి? అతను బాంబ్ బ్లాస్టింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. లా నాలెడ్జ్ ప్రకారం బయటికి తీసుకురావడం చాలా కష్టం.
వాళ్ళంతా ఎవరు, ఎందుకున్నారు ఇక్కడ?
పోలీసులు నేరస్తులు పారిపోకుండా చూడడానికి.
ఒరే, రాష్ట్రంలో ఎన్నో కోర్టులు, ఎన్నో జైళ్ళు, లక్షలాది మంది పోలీసులు, లాయర్లు ఎందుకున్నారని ఎవరి కోసం? తప్పు చేసేవాడు ఒకడున్నాడు కాబట్టి. తప్పు చేసిన ప్రతి వాడికి తప్పించుకోవడం తెలియకపోవచ్చు, కానీ నా భావన బయటకు తీసుకురావటం నాకు తెలుసు.